హాయ్ అండి, అందరికీ నమస్కారం. కొత్త జంటని మా ఇంటికి ఇన్వైట్ చేసినాము, అజ్జు శశి. ఇంకా చూడండి ఫుల్ గేమ్స్ ఆడుతూ ఉన్నాము. పొద్దున్నే మాకు సర్ప్రైజ్ ఇచ్చిండ్రు. అసలు నిన్న రావాల్సింది క్యాన్సిల్ అయ్యేటట్టుంది, ఇంకా వచ్చే వీలు లేదు, అది ఇదని పెద్ద బ్యాక్గ్రౌండ్ అదంతా జరిగింది.
లేదు, రేపు రావాల్సి రేపు రావాల్సింది.
నిన్న కూడా ఒకసారి అనుకున్నాం కదా, నిన్న అనుకున్నాము, రేపు రావాల్సింది.
అవును వస్తారని లాస్ట్కి ఈసారి రారు, నెక్స్ట్ టైం ఇప్పుడు బెంగళూరు పోయి నెక్స్ట్ టైం వస్తారు అనుకున్నాం, కానీ రావడం సర్ప్రైజ్ సర్ప్రైజ్గా రావడం జరిగింది.
సర్ప్రైజ్గా ఆహా మళ్ళీ అదంతా బ్యాక్గ్రౌండ్లో నడిపించిన అది కథ అదంతా జరిగింది అన్నట్టు. సర్ప్రైజ్గా పొద్దున ఇట్లా ఏదో కార్ సౌండ్ వస్తుంది ఏంది అని చూసేసరికి అజ్జు కార్ ఇట్లా ఎంట్రీ అయ్యింది. సర్ప్రైజ్ అంటే ఇక పెద్ద సర్ప్రైజ్ వస్తుందని ఎక్స్పె వస్తారని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. లేకపోతే పిల్లల్ని ఇంటికాడ నుంచేటోళ్ళం, అసలు పిల్లల్ని స్కూల్ పంపించేసినాము. ఇట్లా ఎంట్రీ ఇచ్చిండ్రు, ఫుల్ షాక్ అయినాం అనమాట. సర్ప్రైజ్ మాకే సర్ప్రైజ్ అయింది. బాగా సర్ప్రైజ్ ఫీల్ కాలేదంటున్నాడు, అందుకే ఏం చెప్తలేడు.
ఇక ఏం చెప్పాలో అర్థమైతలేదు. ఇప్పుడు ముందు ఖర్చు ఉన్నది.
అయితే పెళ్ళైన తర్వాత మళ్ళీ వీళ్ళు బెంగళూరుకి వెళ్ళిపోతే ఇంకా మళ్ళీ టైం వీలు కాదు, వీళ్ళు ఇద్దరు వర్క్లలో వీళ్ళిద్దరే బిజీ అయిపోతారని చెప్పేసి ఒక టూ డేస్ హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి అని చెప్పేసి ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇంకా ధూమ్ ధామ్ ఫుల్ ఎంజాయ్ అనమాట. మా గ్యాంగ్ అందరం కలిస్తే ఖచ్చితంగా గేమ్స్ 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 అని ఆడుతూనే ఉంటాం. ఇంకా పొద్దున అయితే క్రికెట్ ఒక టోర్నమెంట్
తిండి తిండి తిండి
క్రికెట్ ఆడి
జరిగింది.
తిండి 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 అని తిండి తింటారు.
క్రికెట్ ఆడి నెరిపడ్డాం, అందుకే ముఖాలు ఇట్లున్నాయి
అందుకే ఫేసెస్ ఇట్లున్నాయి, ఎండలో ఘోరంగా ఆడినాం, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది.
ఒకటి ఇంకో ఒకటి ప్రాబ్లం ఉన్నది ఏంటంటే ఇప్పుడు నాన్ వెజ్ చెల్లె నాన్ వెజ్ తినది, రెండు కర్రీలు వండాలి, అది నా బాధ అంతా. ఎందుకంటే మేము అందరం కలిసి నాన్ వెజ్ ప్రియులము, నాన్ వెజ్ తింటాము.
అవును
ఇక చెల్లె కోసం మళ్ళీ వెజ్ వండాలి, ఏం తెచ్చుర్రు ఏం కథరు అని చెప్పి రెండు రెండు వంటలు అని చెప్పి నాకు రంది అవుతుంది అప్పటి నుండి.
అవును,
రెండు సార్లు ఏడిచిన
రెండు సార్లు.
బయటికి పోయి బాత్రూంలో.
నా పెళ్ళిళ్ళ కొత్తలో నేనైతే పచ్చడి డబ్బు ఎటున్నది ఏడున్నది అని పిన్నిని నేను పిన్ని ఏ లేదు లేదు లేదు
అంటే అర్థం ఇప్పుడు చెల్లి అర్థం చేసుకోవాలి, పచ్చడి డబ్బు ఎక్కడైనా ఎత్తుక్కోవాలి.
అవునక్క. అవును. నేను అదే చెప్పబోతున్నా అక్క.
లేదు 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 పిన్ని దగ్గరికి పోయేదాన్ని మెల్లగా మెల్లగా పచ్చడి డబ్బు ఎక్కడ ఉంటుంది ఏందని. ఇప్పుడు పచ్చడి డబ్బు అసలు అసలు దరిదాపులకు కూడా రాదు అదనమాట. ఇక కొత్త జంట కొత్త జంట, మేము పాత జంట అయిపోయినాం అసలు. అయితే ఈ డిసెంబర్ సెవెన్ వస్తే పది సంవత్సరాలు మంచిగా నిండుకొని పదకొండో సంవత్సరం ఎంట్రీ అవుతాం.
నిన్న అట్లా అంటారు కావచ్చు, నన్ను అయితే అయ్యో పెళ్లి చేసుకోపోయినావు బిచ్చపతి అని అడుగుతారు, ఇంకా పెళ్లి కాలేదా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను అని అడుగుతారు.
పిల్లలు చూస్తారా మళ్ళీ చేసుకోవడానికి రెడీ అనా?
ఓ నేను రెడీ.
ఆ! మళ్ళీ మిమ్మల్నే చేసుకుంటారేమో.
అయ్యో మళ్ళీ మర్చే మళ్ళీ దీన్నా ఏందిరా నువ్వు నువ్వు ఇంకా మొదటనే ఉన్నావు.
ఆ శశి మా ఇంటికి రాగానే ఇంటిని చూసి ఏమనిపించింది?
అసలు మా ఇల్లు గుర్తొచ్చింది. మా పాత ఇల్లు. అంటే ఈ పల్లెటూరులో ఎ ఎంట్రన్స్ ఆ పొలాలు అవన్నీ దాటుకొని ఇట్లా వస్తే మంచిగా అనిపించింది.
లాస్ట్కి.
అంటే శశి ఇంటికి రావడం కొత్త, కానీ ఈ వీడియోస్లలో ఈ ఇల్లు చూసి ఏది ఎక్కడ ఉంటుంది, ఇది ఇక్కడ అక్క నువ్వు ఈ ఫ్రిడ్జ్ టూర్ చేసినావు కదా అక్క నేను వీడియో చేసిన, అక్క నువ్వు ఇక్కడే కుకింగ్ చేస్తావు కదా నేను వీడియో చేసిన, మీరు అందరు ఇక్కడే కూర్చొని తింటారు కదా, అంటే అంత ఎఫెక్ట్ ఉందన్నమాట MKTV VLOGS వీడియోస్కి. ఇల్లు వచ్చి చూడాల్సిన అవసరం లేదు.
కాదు అంత ఎఫెక్ట్ అంటే అంతకుముందు నేను చూడలే, వీళ్ళే లవ్ అయినాకనే చూసిల్లట. ఏ వీడు సచ్చినట్టు చూపెట్టిండు, మా వాళ్ళు ఇల్లుకి ఇది, మా వాళ్ళ ఫ్రిడ్జ్కి ఇది, మా వాళ్ళకి ఇక్కడ ఉంటారు.
లేదన్నయ్య, నేనే చూసి చెప్పేదాన్ని.
అవును
నేనే చూసి అప్పుడప్పుడు చెప్పేదాన్ని.
అదనమాట మా ఫ్యామిలీ హ్యాపీనెస్ అదంతా చూడాలంటే MKTV VLOGS చూడాలి. మీరు చూస్తూనే ఉన్నారు. ఇంకా ఇప్పుడు లేట్ చేయకుండా మేము ఫుడ్ తెచ్చుకోవడానికి పోతున్నాం. ఒక టోర్నమెంట్ జరిగింది, అజ్జు నేను ఒక గ్యాంగ్, వీళ్ళు ముగ్గురు ఒక గ్యాంగ్.
అయితే అందరూ
అందులో మేము మేము గెలిచినాం.
మేమే మేమే గెలిచినాం.
మేము మాకు మూడు మూడు
ఏమి
అక్క నేను రెండు టీమ్స్ లో ఉన్నాను అక్క కొన్ని మ్యాచెస్ లో,
మూడు అవును కదా శశి. ఆ శశి శశి కొంత కొత్తగా ఎంటర్ అయింది.
నువ్వు
అసలు యాక్చువల్లీ వీళ్ళిద్దరు శత్రు రాజ్యం, మేమిద్దరం మిత్రు రాజ్యం.
గెలిపోవటంలో సహజం. పిల్లలు ఓడిపోయారు పాపం, బాధపడద్దు.
కానీ వీళ్ళు ఓడిపోయారని బాధపడుతున్నారు బావ.
పిల్లలు ఓడిపోయిళ్ళు బాధపడకండి, ఓడిపోయిన వాళ్ళు ఎవరు బాధపడకండి,
ఓడిపోయారు.
బావ ఇక చెప్పేది విను.
ఓకేనా?
ఇంకా వీళ్ళిద్దరు శత్రురాజ్యం, మేమిద్దరం మిత్రురాజ్యం.
వాడు ముఖం మార్చుకున్నాడు.
శశి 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 కొత్తగా ఎంటర్ అయింది కాబట్టి ఒకసారి
ఇగో
నే మేము ముగ్గురా లేదు
వాళ్ళ టీం, ఒకసారి మేము టీం.
శత్రురాజ్యం మిత్రరాజ్యం అవ్వదు.
లేదు మేము ముగ్గురం మాకు అది
మాకు మీరు శత్రువు, మీకు మేము శత్రువులం.
ఆ ఆ రాజ్యం అట్లనే ఉంది కదా, కార్డ్స్ ఆడేటప్పుడు రాజ్యం.
శత్రువులు అంతే, అదే వేరే రాజ్యం. కానీ
మేము ముగ్గురు ఇప్పుడు మేము ముగ్గురం ఒక టీం కదా అక్క.
అప్పుడప్పుడు నువ్వు మా టీంలోకి కూడా వచ్చినావు కదా.
అంటే ఇంకా పాపంలే మీరు రన్స్ కొట్టట్లేదు కదా అని వచ్చిన.
ఆ అబ్బా అదేం లేదు. ఇగో మేము మేము టోర్నమెంట్ లాగా జరిగితే త్రీ పాయింట్స్ మాకు వచ్చినాయి, టూ పాయింట్స్ మీకు వచ్చినాయి, అంతే ఫిక్స్.
అవునవును.
అదంతే ఫిక్స్.
ఏంటిది
త్రీ వాళ్ళు త్రీ మాకక్క
రె- రె- రెండు గేమ్లు బావాలు విన్ అయినరు, మనం మూడు విన్ అయ్యాం.
అవును అదే కదా నేను చెప్పేది కూడా, మూడు
ఇక చెప్పు,
అట్లా
గేమ్లో మేము విన్ అయినాం.
అదంతా కాదు. ఇక ఎంత ఎంత ఉన్నా ఇక
చేస్తారు అట్లా.
ఏమో పో, ఇక మేము ఇక్కడ నోరు నోళ్ళది రాజ్యం ఉన్నది
చెప్పుకొని.
అది అది
ఏదైనా
నో అందరికి ఉన్నది మరి ఇక్కడ
నిజమే.
మాట కాదు. నీ అంత మేము మాట్లా, ఎందుకంటే మా గొంతు నీ అంత మాట్లాడాలంటే మా గొంతు ఇట్లా అక్కడికి వస్తలేదు.
అందరికి ఉంది. అబ్బా బావా అజ్జు కష్టపడి అజ్జు కష్టపడి
అగో నువ్వు అబ్బ బాగుంటే నాకు వర్షి.
అగో చూడు, ఆ చూడు, ఆ చూడు, అసలు మాట్లాడిస్తలేదు అక్క.
విన్ని వేయించిండు.
అదే
ఇంక ఇంతే ఈ టీమ్స్ ఇట్లా ఉన్నప్పుడు ఇట్లనే గొడవలు జరుగుతాయి.
సరే, ఇక ఏ గెలిచిళ్ళు
చూసుకుందాం మళ్ళీ కూడా గేమ్ ఉంది కదా, గేమ్స్ ఉన్నాయి కదా, ఇంకా బొచ్చడు ఉన్నాయి కదా.
ఆ గేమ్స్ ఉన్నాయి.
ఇది ఒక్క గేమ్తోనే అవ్వలేదు కదా.
అయితే అయితే గేమ్స్
అయినా మేమే మేమే మూడు పాయింట్లతో మేమే ముందున్నాం.
చూసారా
అజ్జు మనం గెలిచినామా లేదా
ఆ, అంతే. వి- ఆ, విన్ అయినాం కాబట్టి అంతే మాట్లాడతాం మనం.
అంతే ఫిక్స్.
ఆ.
ఇవ్వలరా
ఎవరు విన్నారు?
ఆ, ఆ, భవన్ మీ మీరు విన్ అయిన ఒప్పుకుంటే కానీ మీరు రెండు విన్ అయినారు, మేము మూడు విన్ అయినాం.
మేము మూడు విన్ అయినాం,
అంటే మేము విన్ అయిన మేము విన్ అయినామని మీరైతే
సరే కదా,
మీరు రెండు మాత్రమే విన్ అయ్యారు.
ఒప్పుకుంటారు కదా, విన్ అయినాం కదా, మేము విన్ అయినట్టు వీళ్ళు ఒప్పుకున్నారు.
రెండు విన్ అయినరు, మేము మూడు.
ఇప్పుడు అందరి మధ్యనే ఒప్పుకున్నారు.
అంతే.
అది మిగతా విషయాలన్నీ మిగతా వేరే.
ఇది ఓకే అక్క, పర్లేదు.
కానీ అయితే ఈ గేమ్స్కి ఈ గేమ్స్కి మేము ఇంట్లో వంట చేసుకోలేకపోతున్నాం, ఎందుకంటే గేమ్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఇంకా సరదా సరదాగా సాగిపోవాలి కాబట్టి
ఎండకు ఎండకు ఘోరంగా ఆడి లేదు స్పెషల్గా తినాలని, స్పెషల్గా మళ్ళీ కొత్త జంటకి మంచి ట్రీట్ ఇవ్వాలని చెప్పేసి. ఇంకా మేము ఉండేది పల్లెటూరులో కాబట్టి మాకు కొంచెం స్పెషల్ అంటే నాగేంద్ర రెస్టారెంట్లో ఫుడ్ బాగుంటుంది, అందుకని స్పెషల్ ట్రీట్ కోసం అని చెప్పేసి ఇప్పుడు వెళ్తాను. పిల్లలు కూడా ఉంటే బాగుండని అనుకుంటాను కానీ
పిల్లలు వచ్చే వరకు మేము ఫుడ్ తీసుకొని వస్తాం, వాళ్ళు కూడా తింటారు, ఏం ప్రాబ్లం లేదు, బాధపడద్దు, ఇవాళ నర్వస్ కావద్దు.
ఎప్పటికీ అంటే అజ్జు మేమందరమే ఆడేవాళ్ళం. ఈరోజు శశి కూడా క్రికెట్ ఆడింది అనమాట. అంటే ఆల్రెడీ వాళ్ళ మీ అక్కడ ఆడిపిస్తారు కదా వర్క్ చేసే దగ్గర, వీళ్ళకు అదే సాటర్డే సండే అట్లా గేమ్స్ కూడా ఉంటాయి.
ఆ, అవునక్క.
అక్కడ శశి ఆల్రెడీ ఆడింది, ఇక్కడ కూడా ఆడింది మంచిగా, అదనమాట. ఇంకా వెళ్ళిపోతాం.
అంత మంచి వాళ్ళే.
ఏ
బాల్ బ్యాట్కి తాక్కుండా ఆడాను జాగ్రత్తగా.
ఆడింది ఇవాళ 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 రన్స్ ఒక్కొక్కప్పుడు మిమ్మల్ని గెలిపించింది శశి తెలుసా?
అవును అవును మరి కాదు అన్నయ్య,
గెలవడానికి కారణం
అసలు కాదు, మేము కష్టం
అన్నయ్య అదంతా కాదు, వన్ బాల్లో అవుట్ అయ్యారు అన్నయ్య, వన్ బాల్లో అవుట్ అయ్యారు.
బావా మిమ్మల్ని విన్ చేపించింది శశి బావా, మిమ్మల్ని విన్ చేపించింది.
ఎందుకు ఎందుకన్నా
ఇక్కడ అవుట్ అయినోడు మాట్లాడతాడు.
ఒక్కసారి డక్అవుట్ అయితే అయిపోయినట్టు కాదు బావా, అన్ని మ్యాచెస్ స్కోర్ చూడాలి.
ఇక అన్ని చూస్తారు పట్టుగా. ఇక వీడు ఒక్కడే గిట్లే, ఇక ఏం చేస్తాం పట్టుగా.
అట్లా అర్జున్ నిన్న గెలిచినాం, అర్జున్ నిన్న గెలిచినాం.
సరే సరే గెలిచిరు సరే, కానీ చేయనొత్తాంది. ఆరు నిమిషాలు అయింది,
అప్పటి నుంచి అప్పటి నుంచి ముఖం అంతా ఎట్లా పెట్టిండు.
పెట్టుకున్నా ఇక సరే ఇక ఓకే thank you.
పోదాం ఇక ఫుడ్ ఏమేమి తెచ్చుకుందాం ఏందనేది చూద్దాం.
ఇక పోదాం చూద్దాం.
చెల్ల కాకలే ఏడుతుంది అక్కడ.
ఫుడ్ తీసుకోవడానికి అని చెప్పేసి నాగేంద్ర ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ ఫుడ్ చాలా టేస్టీ ఉంటుంది, కాకపోతే అదంతా తయారు చేసేసరికి కొంచెం టైం పడుతుంది. ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. బావ, అజ్జు, రాహుల్ ఏమో లోపలికి వెళ్ళిండ్రు. మేమిద్దరం ఇక్కడ ఫుల్ ముచ్చట్లు పెడతాను. ఇంకో స్పెషల్ ఈరోజు paneer butter masala, butter naan, chicken butter masala, butter naan. Shashi కోసమే పన్నీర్ తెచ్చినాము అని చెప్పలేము, పాపం తన మీద తోయలేము, మాకు కూడా పన్నీర్ ఇష్టము.
చెప్పినా లేదు లేదు, చెల్లి ఒకతే ముందర పెట్టుకునేది, పన్నీర్ ఒకతే తింటుంది.
అయ్యో అన్నయ్య,
ఎందుకు అటు పెట్టురా, అటు పెట్టు, మనకెందుకు.
అక్క ఇది చాలా బాగుంది ఇది.
అయ్యో
బాగుందా?
బా, ఇది ఎప్పుడు తెచ్చుకోలే అనుకుంటా బావ మనం, ఇది చాలా మంచిగా ఉంది.
ఎదురా
ఈ రెస్టారెంట్ నుంచి తెచ్చుకోలేనట్టున్నాం అజ్జు మనం.
మనం తిన్నాం ఓ రోజు.
ఆ. ఎ- ఎప్పుడు ఇట్లా లేకుండే టేస్ట్.
నేను రీఛార్జ్ చేసిన చూడు, జీ ఫైవ్ రీఛార్జ్ చేసిన రోజు తిన్నాం ఇట్లాంటిది.
అంటే వేసుకో.
అన్నయ్య పన్నీర్ కూడా బాగుంది.
అయితే మనం జమ్మికుంటకు పోయినట్టున్నాం బావా అజ్జు. అప్పుడు నువ్వు న్యూ ఇయర్కి న్యూ ఇయర్కి అప్పుడు జమ్మికుంటకు పోయినట్టున్నాం. ఒక్కోసారి జమ్మికుంట, ఓ దిక్కు హుజురాబాద్. ఏ హుజురాబాద్ నువ్వు నర్వస్ చేస్తలేము, ఇటు జమ్మికుంట నర్వస్ చేస్తలేము అనమాట మేము. స్పెషల్ అయితే ఫుల్ ఆకలితో ఉన్నాము మస్తు. అంటే టైం బాగా అయిపోయింది. టైం వచ్చేసి ఇప్పుడు నాలుగు అవుతుంది. ఆట మీద పడి తిండిని మర్చిపోయి అంతగా నేను గేమ్స్ ఎంజాయ్ చేసినాం.
నాలుగు అవుతుందా?
నాలుగు అవుతుంది టైం.
అందుకే తల తిప్పింది.
అసలు ఎవరు వీడియో వైపు చూడట్లేదు అన్నయ్య, అందరు ప్లేట్లో.
అందరూ అందరూ
ప్లేట్లోనే తింటా, ఎందుకంటే ఫుల్ ఆకలి ఆకలి మీద ఉన్నారు.
అవును
ఎవరు వర్షి వీడియో తీస్తే ఎవరు చూస్తలేరు, మొత్తం ప్లేట్ల పక్కనే చూస్తారు.
అదేంటిది మరి? ఇదేంటిది ఇదేంటిది?
ఏది
chicken biryani.
Biryani.
Chicken biryani family pack ఒకటి, పన్నీర్ బిర్యానీ.
అది చికెన్ ఫ్యామిలీ ప్యాక్, ఇది పన్నీర్ బిర్యానీ.
ఓహో, పన్నీర్ బిర్యానీ. శశికి స్పెషల్గా పన్నీర్ బిర్యానీ అనమాట. మేము పన్నీర్ బిర్యానీ జోలికి అయితే పోము, పన్నీర్ బటర్ మసాలా జోలికి పోతాం కానీ పన్నీర్ బిర్యానీ జోలికి పోము, చికెన్ బిర్యానీ జోలికే పోతాం ఖచ్చితంగా.
ఏ పోము పోము అస్సలే పోము పోము.
అంటే శశి మరి నువ్వు తినవు కదరా, మా తమ్ముడు తింటాడు, మరి ఎట్లా ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందా?
లేదక్క, అట్లేం అలవాటే అలవాటే.
అట్లే అలవాటే అలవాటు. అర్జున్ అడుగుదాం ఇప్పుడు. అర్జున్ నీకేమన్నా ఇబ్బంది అనిపిస్తుందా? శశి
లేదు లేదక్క, నాకు నేను నా ఎవరి ఇష్టమైంది వాళ్ళు తింటున్నాం. ఆ.
తింటున్నావు అంతే. ఎవరి ఎవరి ఇష్టానికి వాళ్ళు ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారన్నమాట. అట్లా అంటే శశి ఇష్టానికి కూడా ప్రిఫరెన్స్ ఇచ్చి ఇప్పటిదాకా అయ్యో ఆకలి అవుతుందో ఏమో, మళ్ళీ పన్నీర్ ఆ బావ మరీ మరీ చెప్పిండట ఆ రెస్టారెంట్ వాళ్ళకి, మా చెల్లె తినదు అవి ఇవి కలపకండి, కొంచెం నిష్టతో చేయండి అని.
వావ్.
బావ
చేసేటప్పుడు కూడా కడిగి చేసిరట,
అవునా?
కారాన్ని కూడా
గిన్నెల కొరకచ్చి.
కాదు, బావ వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు అందులో, అందుకనే స్పెషల్ అట్లా.
చాలా బాగుంది.
మావేనా?
మంచి టేస్ట్ ఉంటుంది. అంటే మేము చెప్పినామన్నట్టు మా ఇంటికి కొత్త జంట వస్తున్నారు, అసలు వాళ్ళిద్దరిని ఎక్కడ నర్వస్ చేయొద్దు, అసలే వాళ్ళు బెంగళూరులో ఫుల్ రెస్టారెంట్ మంచి మంచిగా ఉంటాయి, మరి ఇక్కడ మా హుజురాబాద్ నువ్వు గుర్తు చేసుకోవాలి వాళ్ళని ముందే చెప్పించినావా బావ? నువ్వు చెప్పినావా లేదా?
ఇంకా చెప్పినా చెప్పలేదా కానీ కానీ ఇక
ఆకలి మీద నాలుగు రొట్టెలు నువ్వే ఎక్కువ తినేటట్టున్నావు నువ్వు.
తిండి ఏం కాదు, తింటాడు.
గేమ్స్ ఆడి ఆడి అక్కడ అంతా తిరిగి తిరిగి సాబాయి సచ్చినాం.
దెబ్బలు తాకించుకొని అందరు.
ఉమ్.
కనబడుతున్నారు దెబ్బలు, అంటే డబ్బలు దెబ్బలు.
తిన్నాక ఒక్క టూ అవర్స్ ఆడితే రిలాక్స్.
ఆడితే రిలాక్స్. అప్పటికి చీకటి అవుతుంది, దోమలు కరిస్తే దెబ్బకి దెబ్బకి మనం ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఇండోర్ గేమ్స్ స్టార్ట్ చేస్తాం.
అవును,
అవుట్డోర్ గేమ్స్ స్టాప్ చేసి ఇండోర్ గేమ్స్ స్టార్ట్ చేస్తాం. ఇట్లా ఫుడ్ బాగుందని అయితే అంటా ఉన్నారు. అజ్జుకు కూడా బాగా నచ్చింది.
అసలు
కానీ ఎవరైనా పన్నీర్ బటర్ మసాలా అక్కడనే తినండి, ఇంటి దగ్గర తీసుకొచ్చుకోకండి.
ఎందుకు
అసలు
పీక్కొని పీక్కొని తినుడు అవుతుంది.
ఉమ్.
ఇదే ఇదే butter naan,
బటర్ నాన్ పీక్కొని తినాల్సి వస్తుంది.
Butter naan butter naan
butter naan
అసలు బావ మనము
Shashi నీకెట్లా అనిపిస్తుందిరా?
super ఉంది,
పన్నీర్ని ముడతలేము.
బాగుందా?
సూపర్ ఉంది ఫుడ్.
ఉమ్.
ఇంకో రాహుల్కి ఎంత నచ్చిందో రాహుల్ ప్లేట్ చూస్తేనే తెలిసిపోతుంది.
బాగుంది అక్క.
అరే ప్లేట్ తినేవురా, ఉన్నాయి ఇంకా బటర్ నాన్ ఉన్నాయి, పన్నీర్ ఉంది, ప్లేట్ మాత్రం నాకు.
నేను ఉమ్. అవును.
అయ్యో నేను చెప్పడం మర్చిపోయినా, బావ కోసం అజ్జు వచ్చేటప్పుడు రెండు నాలుగు లీటర్ల కళ్ళు తీసుకొని వచ్చిండు.
ఉమ్.
అది ఆడుతూ ఆడుతూ నా కోసం కూడా మేము అందరం కళ్ళు పార్టీ. శశికి కూడా కొంచెం టేస్ట్ చేయించినాం, కానీ ఇంకా నెక్స్ట్ టైం నుంచి తాగుతున్న వల్ల కొంచెం వదిలేసినాం.
పాపం తాగలే తాగలే చెల్లె తాగలే, అట్లా జోకులు చేస్తాను నవ్వాలని.
అన్న చెల్లెలు అన్న చెల్లెలు ఒక పార్టీయా ఇందులోనైనా? ఇప్పటిదాకా క్రికెట్, మళ్ళీ ఇప్పుడు
నేను అట్లా ఉందామన్నా కానీ అజ్జిగాడు ఉండనియాడు. ఓ సరే అంటే నేను పాపం చెల్లెపాటి పోదామనేసరికి బావా అబ్బా అనేసరికి అబ్బా ఓకేలే అయ్యో అజ్జిగాని దిక్కు ఉండాలి కదా అనిపిస్తుంది.
నిజమే, పెళ్ళంతా అదే దిక్కు మీరు.
అవునరా
పేరు గుర్తులేదా బావ? పేరు పేరు ఫేవరెట్, లైఫ్లో ఫేవరెట్ పర్సన్.
అజ్జిగాడు నా పేరు అంటే నీకు ఎవరి ఇష్టం అని చెప్పి అడిగినప్పుడు వాడు నా పేరు రాసిండు
ఉమ్.
కథ మీద గంత నువ్వు అటు ఫిక్స్, అజ్జు దిక్కు ఫిక్స్.
రాహుల్,
అంతే.
ఆ.
నెక్స్ట్ నెక్స్ట్ నీ పెళ్ళికి ఇంకా ఎవరి పేరు రాయాలి? అర్చనక్క పేరు రాయాలి.
అట్లా ఉండదు, మనసులో నుంచి వస్తుంది అది, అది వేరే ఉంటుంది మనసులో నుంచి వచ్చినప్పుడు.
అది గుండె నుండి రావాలిరా, గుండె నుండి వచ్చింది మన దగ్గర నుంచి గుండె కోసుకొని ఆ గుండె లోపల నుండి వచ్చింది, కానీ కత్తులు కనవాలే కాకపోతే.
అవునవును. అజ్జు స్కూల్కి పోయి మిల్కీ కన్నయ్యని తీసుకొచ్చిండు. ఇంకా మిల్కీకి ఈరోజు ఒక ఈవెంట్ ఉండే స్కూల్లో, అందుకోసం మనం మిల్కీని ఇట్లా రెడీ చేసిన. పొద్దున్న దాకా చీర ఎట్లా అనిపించిందిరా మిల్కీ?
ఇదివరకు కట్టుకున్నా నేను, కానీ మంచిగా అనిపించలే.
ఈరోజు మంచిగా అనిపించలేదా?
నేను చెప్తా అంటే వాళ్ళు వింటలేరు. నాకు అలసట వచ్చి కూర్చున్నా కొంచెం.
టీచర్ల బాధ ఇప్పుడు అర్థమైందా?
ఇంగో కన్నయ్య శశి అత్త పార్టీ అట, అందుకనే పన్నీర్ బటర్ మసాలా పెట్టుకున్నాడు. అదే మిల్కీ అయితే ఇటు చికెన్ అటు వెజ్ రెండు కవర్ చేస్తుంది, రెండు పార్టీలు అటు.
రెండు రెండు పార్టీలు.
ఎవరు బాధపడొద్దని.
ఓ ఎవరు బాధపడద్దని. ఇంకా మిల్కీ అసలు ఈ రోజంతా శారీ క్యారీ చేసిందే కాకుండా ఇంగ్లీష్ టీచింగ్ చేసి ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నది. ఇంగో ఆ పెన్ వచ్చింది గిఫ్ట్గా. కన్నయ్య నీ గిఫ్ట్ని చూసి ఏమనిపించింది? నెక్స్ట్ టైం నువ్వు కూడా టీచింగ్ చేయాలని అనిపించింది. గిఫ్ట్ వల్ల అనిపించి ఉంటుంది నీకు, వేరే విషయాలు కాకపోయినా కదా. కానీ ఎంతైనా వేరే వాళ్ళ గిఫ్ట్ ఇస్తా అంటే అబ్బా మనం కూడా గెలుచుకుంటే బాగుండు అని అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ చికెన్ బిర్యానీ దగ్గరికి వచ్చేసినాం మేము.
ఎందుకంటే అలసిపోయింది కదా.
నాకైతే ఇదంతా జరుగుతుంటే నాకు బిర్యానీ వేసిల్లు ఎగ్గేలే అని చెప్పి అనిపించింది.
ఎగ్ ఉంది కదా బావాన్లా, నువ్వే
లాస్ట్కి
కానీ అదే అంటే ఎగ్గేస్తాను అనుకున్నా.
చాలు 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 అని అన్నావు అదేదో.
ఎగ్గి తిని బావా, ఒక ఎగ్గి తిని ప్లీజ్,
ఏ అద్దద్దురా అద్దురా
తినండి అన్నయ్య, ఒక్కటన్నయ్య,
ఒక్కటి తిని ఒక్కటి తినే.
ఏ అద్దురా
ఒక్కటన్నయ్య. అయ్యో
ఏ అద్దాట బావ కద్దాట
అద్దురా.
కాదు, తింటే మళ్ళీ అన్నయ్య ఆ వద్దురా వద్దురా.
అద్దద్దు అనుకుంటే వెళ్తాను.
బావ నువ్వు కళ్ళు ఫినిష్ చేయాలి. అర్జుని మీద ప్రేమతోని కళ్ళు తీసుకొస్తే
తాగుతాను ఎప్పుడు చెప్తాను, ఏం మాట్లాడుతాను నాకే అర్థమైతే లేదు.
అంతా తిప్పుతలేదు. మేము కూడా తాగినాం మూడు గ్లాసులు.
అయ్యో లాస్ట్కి
గేమ్ ఆడినప్పుడే అయిపోయింది అదంతా.
నువ్వు మూడు దగ్గరనే ఆపినావు, దిల్లు దగ్గర మూడు దగ్గరనే ఆపినావు, దిల్లు దగ్గర ఆరు ఆరు తాగినమ్మా నేనేం చెప్పాలి?
అందరం తాగినాం. ఇప్పుడు మేము కరాటే క్లాస్కి వెళ్తా ఉన్నాం. రోజు కరాటే క్లాస్లో వీళ్ళని దించి మేము వాకింగ్ చేయడం అలవాటు కదా, సరదాగా ఇప్పుడు అందరినీ కూడా తీసుకుపోవాలనేసి అనుకుంటా ఉన్నాము. అయితే లేకపోతే హుజూరాబాద్ పార్క్కి కానీ ఇట్లా అన్నీ డిసైడ్ చేసినాం అన్నట్టు. ఇంట్లో గేమ్స్ ఆడడమా, ఎటైనా బయటికి చెరువు కట్టకపోవడం అట్లా అనుకున్నాము. లాస్ట్కి ఇప్పుడు కరాటేకి పోవాల్సి వస్తుంది. ఎందుకంటే బావ వీళ్ళ కరాటే క్లాస్ని అస్సలు మిస్ చేయొద్దు అనుకుంటాడు. ఎంజాయ్మెంట్ కూడా అలానే కలిపేసి ఎంజాయ్ చేద్దాం అనే విధంగా ఇప్పుడు కరాటే క్లాస్కి బయలుదేరినాం. ఇంకో మా పెద్దమ్మ కోతి గరిచిన తర్వాత ఇక ఇప్పుడే కళ్ళు తాగడం స్టార్ట్ చేసింది. మా ఆయన అక్కకు పోయి కళ్ళు పోయి అక్కకు పోయి కళ్ళు పోయి అని అంటాండు. అంటే మేనత్త కదా, ఎంతైనా బాగా ప్రేమ ఉంటుంది. కళ్ళు పోయి కళ్ళు పోయి అని ఇప్పటికిప్పుడు ఇది నాలుగో గ్లాసు. అంటే కళ్ళు అంటే పెద్దమ్మకు కూడా బాగా ఇష్టం ఉంటా ఉంటుంది. అట్లా అల్లుడు ఏమన్నా వల్ల నేను గ్లాసులు వస్తా ఉన్నా. ఇప్పుడే కళ్ళు తాగుతుంది పెద్దమ్మ.
కళ్ళు తాగుతాను, మా బిడ్డ పోసింది. మూడు నెలల బట్టి ఏది ముట్టుకోలే. ఇవాళ నిన్న అక్కడ ఒక్క పొద్దు విడిచిన అందరు కోప్పడుతుంటే అక్కడ తిన్నా. ఇక మళ్ళీ ఇక్కడ కళ్ళు తాగుతాను అంతే. ఇక.
వీళ్ళని కరాటే క్లాస్లో దించినాము.
మళ్ళీ ఎక్సర్సైజ్ చేసుకొని కానీ
కంటిన్యూ వార్మప్.
ఇంకో వాకింగ్కి రెడీ అయిపోయినాము.
అవును,
ఇప్పుడు నువ్వు వాకింగ్ ఎన్ని రౌండ్లు చేస్తావు చెప్పు నాతోని?
వాకింగ్ వన్ రౌండ్ ట్రై చేస్తా, వన్ రౌండ్ ట్రై చేస్తా వాకింగ్.
నువ్వు జిమ్ పోతావు కదా రాహుల్? రాహుల్ జిమ్ పోతాడు, మేము మాత్రం వాకింగే చేస్తాం. ఒక ఆరు రౌండ్లు. నిన్న ఆరు రౌండ్లు నడిచినాం బావా. నిన్న ఆరా?
ఆరు రౌండ్లా?
అవును సిక్స్
ఇక ఈ గ్రౌండ్ చుట్టూ చుట్టూ ఆరు రౌండ్లు పోటీ పెట్టుకొని మరీ నడిచినాం మేము. ఇక గ్రౌండ్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
అనిపిస్తుంది కానీ
మంచి ఈవినింగ్ టైము, వెదర్ మంచిగా ఉంటుంది, చాలా మంది నడుస్తూ ఉంటారు మాతో పాటు.
అవును, ప్రస్తుతానికైతే మన వాళ్ళు నడతారు.
ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త జంట నడిపిద్దాం ఆరు రౌండ్లు.
చిన్నపిల్లలు ఆడినట్టు ఆడుతున్నారు ఇద్దరు. చెల్లెకి అన్నయ్య కష్టపడి అసలు వదిన చేస్తాందా బావ చేస్తాందా అర్థమైతలేదు.
రాహుల్ జిమ్ముకు పోయి ఇక్కడ ఏదో చిన్న జిమ్ ఓపెన్ జిమ్లో చేస్తాడు.
అవును, కళ్ళు
ఇక్కడ శశి నాగని చెప్తాడు, అజ్జు కళ్ళు తిరుగుతాయి. మేము కాలేజ్ గ్రౌండ్లో ఎక్సర్సైజ్ చేసుడు ఏమో కానీ ఇగో ఇంత స్నాక్స్ తెచ్చుకున్నాము. ఇప్పుడు కార్డ్స్ ఇవి కూడా కొత్తవి తెచ్చుకున్నాము, ఎందుకంటే మాకు అన్నయ్య మిల్కి వీర లెవెల్లో ఇల్లంతా ఎక్కడెక్కడనో వేసేసిర్రు, ఒక దగ్గర పెట్టలేదు.
కార్స్ తోటి పెయింటింగ్ వేసిర్రు.
ఇప్పుడు గేమ్స్ ఆడాలనే ఒక కొత్త ఉత్సాహంతో మేము కొత్త కార్డ్స్ తెచ్చుకున్నాము. అట్లనే కొత్త you know cards రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాము. ఇక్కడ చూడండి స్నాక్స్, గేమ్స్ ఆడుతూ స్నాక్స్ తినాలని చెప్పేసి ఇన్ని తెచ్చుకున్నాము స్నాక్స్. ఇప్పుడు ఇవన్నీ గేమ్స్ ఆడుతూ ఈ స్నాక్స్ని ఫినిష్ చేయాలి. వీళ్ళు మొత్తం అల్లరల్లరి ఆగమాగం చేసి శశి తలకాయ నొప్పిస్తారు. శశి నేనే టీ పెడతా నేనే టీ పెడతా అని చెప్పి మరీ టీ పెడతా ఉంది.
నేనున్నాగా మంచిగా నా మీద దూకు గిట్లా
ఫాంటా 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 ఫాంటా.
నేను ఉన్నా కదా.
ఇంగో శశి నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పినా వినకుండా టీ
అక్క ఆల్రెడీ అయిపోయింది అక్క, నువ్వు వీడియో తీస్తున్నావు, నేను అటు వచ్చిన పాలు పొంగినాయి.
పాలు వంగినాయి. ఏం కాదు. టీ లవర్స్ ఎంతమంది ఉన్నారు అంటే రాహుల్ శశి మాత్రమే. మేము కూల్ డ్రింక్స్ లవర్స్ కదా అజ్జు.
అసలు
శశి అడిగింది కదా అని తీసుకొచ్చా.
అగో ఫాంటా. ఆహా
వద్దా?
కళ్ళు దూకి నా మీద.
అంటే నీకు కూల్ కావాలా?
ఫ్యాను.
అయ్యో
ఏంది బాబా నువ్వేదో భోజనానికి కూర్చున్నట్టు కూర్చున్నావు, ఆడడానికి కూర్చున్నట్టు కూర్చోలే.
అవును బావా.
అవన్నీ నువ్వే టార్గెట్ ఫినిష్ చేయాలన్నట్టు కూర్చున్నావు.
అవునా?
గేమ్స్ స్టార్ట్ చేయి. గేమ్స్
గేమ్ తిన్నాక స్టార్ట్ చేద్దాం.
తిన్నాకనేనా ఫస్ట్ తిండా?
నువ్వు తాగుతావా?
శశి నేను పెడితేనన్నా వినకుండా తనే చాయ్ పెట్టింది.
నేను
అల్లం చాయ్ అక్క.
ఇప్పుడు ఇప్పుడు అలవాట్లో పొరపాటు బావని కూడా తాగమంటది కావచ్చు.
కానీ బావ గ్లాస్ వాళ్ళకి కొడుతాడేమో అని భయం అవుతుంది.
నేను నాకు తాగుడు అలవాటు లేదు కాబట్టి నేను తాగను.
చాయ్ స్టోరీ పెద్దగా ఉంటుంది శశి,
తెలుసు అక్క, సాయి స్టోరీ తెలుసు.
తెలుసా?
అజయ్ ఫస్ట్ మాట్లాడినప్పుడు అన్నయ్య జీవిత చరిత్రతోనే స్టార్ట్ అయింది మా కాన్వర్జేషన్.
వచ్చింది.
బాబాయ్కి చెప్పడానికి ఏం లేదు, స్టోరీ అంతా ఆల్ ఆల్మోస్ట్ రివీల్ అయిపోయిందట.
అదే నేను చెప్పుకోవడానికి ఏం లేదు వీనికి. అప్పుడు చిన్నప్పుడు చెప్తే వాడు అదే జీవిత చరిత్రలా తీసుకొని వాడే లీనమైపోయాడు.
ఏం లేదు మొత్తం
నువ్వు అజ్జు గురించి చెప్తావు కదా, మా బావ మరిది మీ ఫ్రెండ్స్కి ఇట్లా చెప్తావు కదా,
వీడు చదువుకున్నప్పుడు కూడా నా స్టోరీ రాసేటట్టు ఎగ్జామ్లల్లో, అందుకనే పాస్ అయ్యాడు, అందుకనే ఫస్ట్ వచ్చిండు వీడు అన్నిట్లా.
అందుకే బాస్ అయి ఫస్ట్ వచ్చిండా ఉద్యోగం కూడా, అందుకే ఫస్ట్ వచ్చిందా.
అవును చదువు భయపడకరా.
Six one one
six
ఆగండి ఆగండి ఆగండి.
అయ్యో అయ్యాక వన్నే వన్ తర్వాత త్రీ.
నేను నేను వన్ వన్.
అక్క లేచిపోయేసరికి లేదేమో అనుకున్నా.
దెబ్బకే
నువ్వే త్రీ త్రీ రెండు త్రీ నువ్వే.
ఓ చేంజ్ చేసింది అన్నారేంది బావా?
ఇగో స్కిప్.
మరి వరుసగా అన్నయ్య, వరుసగా
అరే ఎందుకు ఇట్లా ఇట్లా వరుసగా మాటిగా ఎందుకు రా ఇది?
గెలిచినాం గెలిచినాం,
ఎందుకు వస్తుందంటావు? ఎందుకు ఎందుకు అట్లా?
శిశుత శిశుత
ఇక ఎందుకు ఆడి
ఇంకెట్లయినా నువ్వు పెద్దోనే కదా బాబు.
అరే అప్పుడు ఇప్పుడు ఇప్పుడు పెద్ద ఉంటాడు.
గెలిచినాం. ఇందాక ఇందాక బావా నలుగురా
అంటే మీరంటే నలుగురు ఉన్నారు, మేమంటే ముగ్గురు ఉన్నారు.
ఇద్దరమే ఉన్నాం, ముగ్గురమే ఉన్నాం.
నలుగురా
ముగ్గురు ఆగో వాళ్ళటి వాళ్ళకే తెలుస్తలేదు,
ముగ్గురు
వాళ్ళ
వాళ్ళకి కళ్ళు బయలు కమ్మి.
దెబ్బ బైర్లే కమ్మినాయి.
మీరు నలుగురు ఉన్నారు, మీరు నలుగురు ఉన్నారా?
విజయానికి
మీరు నలుగురు ఉండొచ్చు ఏం కాదు, కానీ కళ్ళు బైర్లు కమ్మినాయి,
విజయానికి కళ్ళు బైర్లు కమ్మినాయి.
అరే కానీ ఏం కాదురా, కమాన్
కళ్ళు బయలు కమ్మినాయి నా గెలుపుతోని.
చూస్తుండగానే ఆట ఆపేసేంత.
ఇది జరిగింది, ఇది జరిగిందంటే మేము ఇంకేం చేస్తున్నాం, ఇంకేం చేస్తున్నాం, ఇంకా
ఆట ఆపిల్లు సాక్ష్యం ఏది మమ్మీ వాళ్ళకు?
బాబా. ఇక ఇది
మమ్మీ
ఆ.
ఎవరు ఎవరు
ఏది?
ఉండే
మిల్కీ వన్.
మా మిల్కీ
అయితే తమ్ముంది క్యాన్సల్ ఒక గేమ్.
ఇది ఎక్కడి అసలు ఇది ఎక్కడి కమిటీ?
ఇవి తమ్ముడు తీసుకొచ్చిండు ఇక్కడ నుంచి.
హలో మిల్కీ
వాడికి వాడికి
ఇది ఎక్కడి కమిటీ? ఆడ అయిపోయినాక మళ్ళీ క్యాన్సిల్ ఎక్కడ?
మిల్కీ
వీడు ఎన్నో ఎన్నో ప్రయత్నాలు ఎన్నో ఇంకెన్నో ఇంకెన్నో
ఎన్నో ప్రైజ్లు ఇస్తారు.
రిపీట్ చేయాలా?
వచ్చింది తమ్ముతో చెప్తా.
ఆడ అయిపోయింది ఆల్రెడీ.
ఇగో అన్నిట్లో గెలిపి గెలిచినాం కాబట్టి తట్టుకోలేకపోతున్నా అజ్జిగాడు పాపం బాధ అనిపిస్తుంది.
మనకే రూల్స్. గెలిచి గెలిచి అన్నయ్య అండు
మీకు ఒకలాగా రూల్స్ వర్తిస్తే మాకు ఒకలాగా రూల్స్ వర్తిస్తాయి.
కాదన్నయ్య,
అదే కదా మీరు అనేది,
ఇక మీరు ఎన్ని నేను
అన్నయ్య గెలుపు
అదే కదా మీరు అనేది.
మాట్లాడతారు.
కోసం దారులు ఎత్తుక్కుంటున్నారు. కార్డ్స్ ఎక్కడ ఉన్నాయి, కార్డ్స్ ఎక్కడ,
గెలుపు కోసం
ఎత్తుక్కోవట్లేదు.
మరి వీళ్ళే కార్డ్స్ దాచిపెట్టి తీయరని గ్యారంటీ ఏంటి?
ఇది కాకపోతే అది, ఇది
ఇప్పుడు రేపు పొద్దున
అవును
కాకపోతే అది.
మమ్మల్ని అందరినీ గ్యారంటీ ఏంటి?
ఎక్కడున్నాయి ఇప్పుడు జేబులలో చెక్ చేయమంటావా, ఎల్లు ఎల్లు తీయమంటావా?
అది
బాబా ఇక చూడు ఇక్కడ పాకెట్.
ఏడా సరే తీస్తా, ఇప్పుడు నీ దగ్గర ఉన్నది తీస్తాను. నువ్వు దాచే నేను చూసిన ఇట్లే కారు సరుకురా రేసింది కారు.
ఓకే ఓకే
నాకు అన్నయ్య ఆ గేమ్ లో ప్లస్ ఫోర్ వేసినప్పుడే నాకు డౌట్ వచ్చింది.
ఎక్స్ట్రా కార్డ్స్ పెడతావా? ఎక్స్ట్రా కార్డ్స్ పెడతావా?
అవును
అట్లా ఓకే బావ, ఒప్పుకుంటా బావ. ఇది మీరు విన్ అయినరు, అది మేము విన్ అయినాం.
ఏది
అది మీరే, ఇది
క్రికెట్
ఎక్కడ
ఏ మాకు సంబంధం దాని
మేమే విన్ను,
క్రికెట్ గురించి ఇంకా మాట్లాడుకోలే,
సంబంధం సంబంధం లేదు, క్రికెట్ గురించి
ఇది మనమే విన్ను,
ఇంకా మాట్లా అది ఇక్కడ
క్రికెట్ గురించి
అది మీరేడా విన్ను.
లేదు.
మాకు సంబంధమే లేదు.
ఇప్పుడు you know గురించి మాట్లాడుతున్నాం.
అక్క, మనం క్రికెట్ లో విన్ అయినాం. కానీ మనం విన్ క్రికెట్ లో.
You know ఆడేటప్పుడు ఫుల్ లొల్లయింది. ఒక మూడు గేమ్లో నాలుగు గేమ్లో ఆడినట్టున్నాం. ఫుల్ లొల్లి పెట్టుకొని ఆగమాగం అంగడంగడి చేసి అన్ని రూల్స్ మార్చేసి అంత ఆగమాగం చేసిర్రు. అందుకనే ఇప్పుడు రూల్ స్ట్రిక్ట్ చేసి మరి ఇప్పుడు షటిల్ ఆడుతూ ఉన్నాము.
ఇట్లా అవుటే బావా,
అదే
ఇంకో వాటర్తో వాటర్ తెచ్చి మరీ ఈ రౌండ్లు ఇవన్నీ గీసిండ్రు వెనకాల. ఇక్కడ ప్రేక్షకులు ఇక్కడ ప్రేక్షకులు ఉత్సాహాన్ని నింపుతా ఉన్నారు ప్లేయర్స్ లోపల.
లేవు నెట్టే లేదు.
మీరు ఏ టీము?
రూల్స్ డిస్కస్ చేస్తున్నాం మేము. ఫాస్ట్గా రావడాలు అవన్నీ లేవు, ఎందుకంటే మాకు నెట్ లేదు ఈడ. అందుకే కరెక్ట్ ఆడితేనే, మిస్ అయితేనే అవుట్.
ఎందుకంటే తొండాడే టీమే ఉంది కాబట్టి, పక్కన
మళ్ళీ స్టార్ట్ చేసిర్రా?
మొత్తం ఇక్కడ అంతా తొండే ఉంది వీడియో
పక్కన తొండాడే టీమే ఉంది కాబట్టి
మళ్ళీ స్టార్ట్ చేసి
అట్లా ఇక తొండి.
రూల్స్ పక్కాగా డిస్కస్ చేస్తాం.
ఓకే అది అయిపోయింది.
బావ ఇంకా మేము ఆడం బావ, మమ్మల్ని తొండి తొండి అంటున్నారు, అంత
అంటే ఆడితేనే
లే లే లే
తొండినట్టే
తొండంటారు, ఆడితేనే తొండంటారు.
అంటే ఆడితేనే తొండా, ఆడిచి గెలిచి కదా
అంటే
ఆడితే
చూపించాల్సింది.
మంచిగా మంచిగా నిరూపి మంచిగా
ఇంకా ఆటనే స్టార్ట్ అవ్వలే, తొండి అంటున్నారు.
మంచిగా ఆడి గెలవ.
నిరూపించుకునే సిచ్యువేషన్.
ఇక్కడ వారు వన్ సైడ్ అయితా ఉంది.
అన్నయ్య, ఇప్పటికి టూ గేమ్స్ ఆడినాం కదా.
ఈ వీడియో చూసే వాళ్ళందరికీ తెలుసు ఎవరు తొండి పెడతారు ఎవరు తొండి పెట్టరు అనేది.
తెలుసు తెలుసు తెలుసు.
అవును అవును, అర్జున్ నన్ను ఒక దిక్కు చేసిర్రు, వీళ్ళందరూ ఒక దిక్కు అయ్యి ఒకటే మాట్లాడి మాట్లాడుతారు.
ఆడిన టూ గేమ్స్ లో తొండెవరు ఆడారు?
అవును రా, గట్టిగా మాట్లాడు,
టూ గేమ్స్
లాస్ట్
గట్టిగా మాట్లాడు
టూ గేమ్స్ లో
గేమ్ ఎవరు తొండి
మనసు.
తొండెవరు?
చేసిర్రు? లాస్ట్ గేమ్ ఎవరు తొండి
టూ గేమ్స్ లో
ఎంత అమాయకులు, ఎంత
చేసిర్రు?
తొండెవరు?
అమాయకులు.
లాస్ట్ గేమ్ ఎవరు తొండి చేసిర్రు?
అమాయకుల్ని చేసి
ఆ అమాయకురాలు టూ పాయింట్ ఓ, అమాయకురాలు త్రీ పాయింట్ ఓ పోతాడు.
లేదు లేదు, అట్లా చెప్పొద్దు.
వీడియో తీస్తుంది.
అందరికి తెలిసిపోతుంది, మనం ఎక్కువ మాట్లాడొద్దు, ఎక్కువ మా అంతే.
వాళ్ళ మనసుకు తెలుసు, ఆ వాళ్ళ మనసుకు తెలుసు, వాళ్ళ మనసుకు తెలుసు ఎవరు గెలిచిర్రు ఎవరు గెలవలేదు అనేది, ఏది శత్రురాజ్యం ఏది మిత్రురాజ్యం అనేది కూడా అందరికీ తెలుసు, అందరికీ తెలుసు, అందరికి తెలుసు.
తెలుసు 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 తెలుసు. ఓకే రండి, మ్యాచ్ స్టార్ట్ అవబోతుంది.
స్టార్ట్. Come on Ajju.
చెప్పాలి, ప్లేయర్ ప్లేయర్ చెప్పాలి, ఆపోజిట్ ప్లేయరే ఖచ్చితంగా ఒప్పుకోవాలి.
ఎవర్రా?
ఓకే okay okay అన్నాడు.
one point one one
Okay, one point వచ్చింది.
okay
okay okay,
అన్న ఎన్ని పాయింట్స్? లెవెన్ కదా.
ఒక మ్యాచ్ అదే ఒక మ్యాచ్
లెవెన్ మేమే, లెవెన్ పాయింట్స్ మాకే వచ్చినాయి, మేమే విన్.
లెవెన్ పాయింట్స్ మనకు వచ్చాయి. ఒక మ్యాచ్ ఒక మ్యాచ్ విన్ అయినా
ఒక మ్యాచ్ మేమే విన్ అయినాం బావ, ఒక మ్యాచ్.
ఒక సెట్ దీనిలో ఒక సెట్ అని ఉంటుంది.
ఆ ఇక మీకు గెలిస్తే సెట్టు గిట్టు అని కొంచెం చిన్న ఇటు ఇటు తీసేసి పక్కకేస్తావు. అదే నువ్వైతే,
దూరం ఎందుకు పోతాను, దూరం ఎందుకు పోతాను,
అక్క పర్లేదు అక్క,
అదే నువ్వైతే,
పడతావు, అడ్డం పడతావు.
అక్క వీళ్ళు ఎట్లా అంటే అట్లే.
అదే నువ్వైతే
అయితే
మీ మనసుకు తెలుసు మేము ఎంత కష్టపడి ప్రతి గేమ్లో ఎట్లా గెలుస్తాం, ఏం ఆడతాం ఏందని.
నువ్వున్నా నువ్వున్నా బాగానే కష్టపడ్డావా?
నేను కూడా
సరే కానీ
అర్జున్, నేను కూడా కదా
ఇప్పుడు గెలవండి, మా యుద్ధ వీరుడు వచ్చాడు,
గెలుస్తాడు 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 గెలుస్తాడు
యుద్ధ వీరుడు,
మా వీర ప్రతాపుడు వచ్చాడు.
వీర ప్రతాపుడు రాహుల్, రాహుల్ వీర ప్రతాపుడు.
గెలుస్తాడు గెలుస్తాడు.
Ajju one one and only.
అది one point one point one point one point.
Dance మొత్తం ఏకంగా అబ్బా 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 మొత్తం అయ్యా. వీళ్ళు పొద్దు పొద్దున్నే మళ్ళీ క్రికెట్ ఆడడం స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు టీమ్స్ లేవు ఇక, ఏదో సాఫీగా ఆడుకుంటారు. ఎందుకంటే టీమ్స్గా డివైడ్ చేస్తే ఆట కన్నా ఎక్కువ లొల్లులే అవుతాయి.
ఇంకొక ఛాన్స్, ఇంకో ఛాన్స్.
మేమైతే జమ్మికుంటలో ఉన్న కాసం ఫ్యాషన్స్కి వచ్చేసినాము. ఇప్పుడు శశికి డ్రెస్ చూసుకోవాలి, అందుకోసం అని చెప్పేసి ఒక పది నిమిషాల్లో ఫటాఫట్ ధనధన అయిపోవాలి. మరి ఎన్ని నిమిషాలు పడుతుందో చూడ.
లేట్ చేస్తావు వదినా తొందరనేనా?
సెలక్షన్ అయిపోయింది, మస్తు ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా బిల్ చేయడానికి కిందికి పోతున్నాం. పెద్దమ్మ పెద్దనాన్న కూడా వచ్చిండ్రు. ఇప్పుడు తినడానికి స్పెషల్స్ పన్నీర్ బటర్ మసాలా, ఇంకా రైస్, ముద్దపప్పు, పచ్చి పులుసు.
బాగుంది.
ఈరోజు పన్నీర్ కర్రీ శశికి బాగా నచ్చింది. మరి పెదనాన్న ఏమంటాడో.
బాగుంది, మంచిగా మంచిగా ఉంది, బాగుంది.
మంచిది ఈ ఈ గాయం చేయబట్టి అన్ని పత్యాలు చేయిస్తారు కదా పెద్దనాన్న నీతోని. ఇదైతే ఏ పత్యం లేదు ఇక పన్నీర్ అయితే
మంచిగా ఉంది, టేస్ట్ బాగుంది.
హోటల్లో తెచ్చిందా అని అడిగినావు కదా పెద్దనాన్న.
అనిపించిందిరా, మంచిగా ఉందిరా, బాగుంది.
ముచ్చన్నాలు హోటల్ నుంచి తెచ్చినావా అని అడుగుతాండు పెద్దనాన్న. అంటే ఈరోజు ఎందుకో మరి నిజంగానే శశి కోసం చేసినా కావచ్చు, శశి కోసం అని చేసినా కదా, అందుకనే టేస్ట్ అంతా బాగా కుదిరింది. వీళ్ళేమో బిజినెస్ కాయిన్స్ ఆర్డర్ పెట్టిర్రు. ఆ ఆర్డర్ వచ్చిందని వెంటనే గేమ్ స్టార్ట్ చేసిర్రు. ఇంకో ఇట్లా కాయిన్స్ ఉంటాయి అన్నట్టు. బావా నిన్ననే ఆర్డర్ పెట్టినావు కదా, ఈరోజు వచ్చినాయా? మన పల్లెటూరుకి ఇంత తొందరగా అమెజాన్ డెలివరీ అందుతుందా?
అర్థమైందా? ఇప్పుడు నువ్వు డ్రాప్ కావచ్చు, ఎందుకంటే
ఇంకో పెద్దమ్మని ఇప్పుడే నిద్ర లేపి మరీ నేను తినే వరకు వదిలిపెట్టలేదు. అజ్జుకు పన్నీర్ బోరు కొట్టి పప్పు వేసుకున్నాడు. పప్పు ఇష్టం ఇంకా పన్నీర్ కన్నా పన్నీర్ కొంచెం కష్టం. ఎట్లుంది పెద్దమ్మ?
పన్నీర్ సూపర్ ఉంది.
పన్నీర్ మంచిగా ఉంది.
బాబా
వీళ్ళ ఆట మీద పడి తినడం మర్చిపోయారు. అన్నం పప్పు చారు అందరం ఆడదాం.
అందరం తిని అందరం
రాహుల్ పని అయిపోయింది, రాహుల్ తినడం జరిగింది.
ఎండాకాలంలో
అవసరం లేదు
లేదు ఇరవై ఏడు పెట్టుకునేది ఎండాకాలం ఇప్పుడు ఇరవై ఆరు పెడతారు.
లేదు.
ఇప్పుడు టైం వచ్చేసి నైట్ టూ థర్టీ అవుతుంది. మా అజ్జు ఇంకో అర్ధ గంటలో బయలుదేరుతానంటాడు. ఇప్పుడు అక్కడ పోయి పడుకోవడమే బెటర్ అనుకుంటాడు. పిన్ని పొద్దు పొద్దున్నే రమ్మని ఆర్డర్ చేసింది. ఈ రెండు రోజులు మస్తు సరదాగా గడిచినాయి. దాబావా
బాగా ఫుల్ నిద్ర,
ఫుల్ నిద్రలో ఉన్నాడు,
పడుకోలేదు
ఇంకా పడుకోలేదు. ఇప్పటిదాకా బిజినెస్ కాయిన్స్ వచ్చినాయి కదా, ఆవిడతోని కార్డ్స్ ఆడినాము.
Thanks అక్క, thanks అన్నయ్య. అసలు రెండు రోజులు ఎట్లా గడిచినాయి కూడా అర్థం కావట్లేదు.
ఫుల్ గేమ్స్ ఆడడం, అల్లరి, ఇదే సరిపోయింది.
ఎక్కడ పోయినా తువ్వాల మంచిగా తుడుచుకో, కడుక్కో.
వీళ్ళు నెక్స్ట్ ఇంకా బెంగళూరుకి వెళ్ళబోతా ఉన్నారు. వీళ్ళ న్యూ లైఫ్కి ఆల్ the best. వీళ్ళిద్దరూ మంచిగా హ్యాపీగా బెంగళూరులో చిలక గోరింకల్లాగా అట్లా ఉండాలి అని కోరుకుంటూ, ఇంకా ఇప్పుడు అంటే ఎన్ని రోజులలో అజ్జు బెంగళూరు పోవడం?
వచ్చే వీక్ వచ్చే ఫ్రైడే అనుకుంటా.
ఫ్రైడే, ఫ్రైడే అట్లా.
నువ్వేమైనా చెప్తావా బావా?
ఇక ఏం చెప్తా, మంచిగా ఉండాలి, ఆర్డర్లు పెట్టుకోవాలి, ఇరగ తిరగలి, మంచిగా ఉండాలి.
ఆర్డర్లు, ఆహా నీకు ఆర్డర్లు ఇంటికి రావాలి కదా నీకు కుళ్ళంతా. అదే వాళ్ళకైతే ఏదైనా పెట్టుకోవచ్చు, పప్పు అయిపోయిందన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవును,
సిటీస్లలో ఉండే వాళ్ళకి అదే లక్
కానీ ఇక్కడలా ఉండదు అన్నయ్య ఫుడ్ అక్కడ. పెట్టుకోవాలనుకున్నా ఇక్కడలా ఉండదు. ఇక్కడలా రేట్లుండవు, ఇక్కడలా టేస్ట్ ఉండదు.
ఉండదు. అసలు ఈ టూ డేస్ అయితే మస్తు హ్యాపీగా మేము అనుకున్నట్టు మంచిగా ఓ టూ డేస్ రండి మంచి హ్యాపీగా టైం స్పెండ్ చేద్దాం అనుకున్నందుకు అట్లనే టైం స్పెండ్ చేసినాం. అసలు ఇంకా నిద్ర కన్నా కూడా ఎంజాయ్మెంట్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ గేమ్స్
గేమ్స్
చాలా మంచిగా గేమ్స్ ఆడినాం.
ఆడినాము.
అన్ని గేమ్స్లలో వీని మీద నేను గెలుచుడు చాలా ఆనందదాయకం అనిపించింది.
ఇది లాస్ట్కి అవసరమా బాబా?
ఈక్వల్గా గెలిచినాం బాబు.
పాపం ఈక్వల్ అంటాడు, వాడే ఎక్కువ గెలిచిండు.
ఇదండి కొత్తగా పెళ్ళైన తర్వాత ఇట్లా మా తమ్ముడు వాళ్ళని ఇంటికి ఇన్వైట్ చేసినాము. మస్తు సరదా గడిచిపోయింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో ఈవెంట్ ఉంది వీళ్ళు అటెండ్ అయ్యేది, లేకపోతే ఇప్పట్లో పంపించేటోళ్ళం కాదు, ఇంకో రెండు రోజులు ఉంచుకోవాలని ఉండే. ఎందుకంటే మళ్ళీ బెంగళూరు పోతే మళ్ళీ ఎప్పుడు వస్తారో, మళ్ళీ ఇప్పుడు వర్క్ బిజీ అయిపోతుందని అనుకున్న, అంటే వర్క్ బిజీ అయిపోతుందని మ్యారేజ్ ఈ ఈ డేట్లలో ఫిక్స్ చేసుకొని ఇట్లా ఇదంతా అయింది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తారో అనేసి అట్లా ఉండే. మళ్ళీ రావాలి, మళ్ళీ మేము ఇట్లనే ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ thank you, bye bye.